Hi hello welcome back to Thulsidas Maths Reasoning channel అండి. సో చూద్దాం. సో ఈరోజు వీడియోలో ఏంటంటే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్లోనే స్పెషల్ ఎడిషన్ టెక్నిక్లో ఏంటిదంటే ఇక్కడ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ టెక్నిక్ అంటారండి దీన్ని. ఓకేనా, ఒక్కసారి నేను పెన్ చేంజ్ చేసుకుంటాను. Yes, forward and backward, forward and backward technique. ఓకేనా, అంటే ఏంటంటే one plus two plus three three. ఓకేనా, ఇక్కడ ఆగిపోయిందండి. ఓకేనా, ఇక్కడ నుంచి రిటర్న్ బ్యాక్ వస్తుంది, ఫార్వర్డ్ ఇక్కడ వరకు ఫార్వర్డ్ వచ్చింది. ఓకేనా, మళ్ళీ ఇక్కడ నుంచి బ్యాక్ పోతుంది. త్రీ తర్వాత మళ్ళీ టూ, టూ తర్వాత మళ్ళీ వన్, వన్ తర్వాత మళ్ళీ జీరో. సో ఇట్లా అంటే one two three, highest number three, three three తర్వాత మళ్ళీ టూ వన్ అంటే కిందికి. ఓకేనా, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్. ఓకేనా, ఇంక్రీజింగ్ మళ్ళీ డిక్రీజింగ్. ఓకేనా, ఆరోహణ క్రమం పోతుంది, మళ్ళీ అవరోహణ క్రమం అనేది వస్తుంది. ఓకేనా, సో ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు మనకు క్వశ్చన్స్ ఎక్కడైనా దొరికినట్లయితే హైయెస్ట్ నెంబర్ ఏంటిది ఇక్కడ three, one two three, three తర్వాత టూ తగ్గుతూ వస్తుంది. ఓకేనా, సో ఇట్లాంటప్పుడు ఈ నెంబర్ హైయెస్ట్ నెంబర్ ఎంత ఉంటుందో దాన్ని స్క్వేర్ చేస్తే సరిపోతుంది. Three square is equals to nine. So answer అనేది నైన్ అన్నట్లు. ఓకేనా, చూడండి ఈ సింపుల్ టెక్నిక్. ఓకేనా, ఈ ట్రిక్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మనకు మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి. సో ఇట్లాంటి ట్రిక్స్. ఓకేనా, రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ టూ. ఓకేనా, one plus two plus three plus four. ఓకేనా, ఫోర్ హైయెస్ట్ నెంబర్ ఇక్కడ. ఓకేనా, ఫోర్ నుంచి మళ్ళీ తగ్గుతూ వస్తుంది, three two one, one two three four, three two one. ఓకేనా, సో అలాంటప్పుడు ఏం చేయాలంటే హైయెస్ట్ నెంబర్ ఫోర్ అంటే ఫోర్కి ఫోర్ స్క్వేర్ చేయాలి, ఫోర్ చేస్తే సిక్స్టీన్. సో ఆన్సర్ అనేది సిక్స్టీన్. ఓకేనా, right. Next question, question number three, పెద్ద క్వశ్చన్ చూడండి ఇది. One plus two plus three plus four plus dash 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 thousand. ఓకేనా, థౌజండ్ అనేది హైయెస్ట్ ఉంది ఇక్కడ. Thousand plus nine hundred ninety nine plus nine hundred and ninety eight nine hundred ninety seven plus dash dash అనుకుంటా మళ్ళీ రివర్స్ వన్కి వచ్చింది. ఓకేనా, ఇక్కడ వన్ నుంచి స్టార్ట్ అయింది, మళ్ళీ రిటర్న్ బ్యాక్ వన్కి వచ్చేసింది ఇక్కడ. ఓకేనా, so one two three four నుంచి హన్ థౌజండ్ వరకు పోయింది, థౌజండ్ నుంచి మళ్ళీ తగ్గుకుంటూ వస్తుంది. Nine nine hundred ninety nine నుంచి nine hundred ninety eight, nine hundred ninety seven, ninety six, ninety five, four three two one ఇట్లా ఎయిట్ ఇట్లా అనుకుంటూ వస్తూ డైరెక్ట్ వన్ దగ్గర వచ్చి ఆగింది. సో ఇలాంటప్పుడు ఇది హైయెస్ట్ నెంబర్ ఎంత, థౌజండ్. థౌజండ్ స్క్వేర్ ఎంత, one two three one two three. ఓకేనా, సిక్స్ జీరోస్ వస్తాయి. ఓకేనా, థౌజండ్ స్క్వేర్ అనేది ఇది. ఓకేనా, రైట్. సో మన వీడియోస్ అనేది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఛానల్ని, బెస్ట్ ఛానల్ అవుతుంది మనకు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే తెలుగులో స్టూడెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మ్యాథమెటిక్స్ అరిథమెటిక్లో టెక్నిక్స్, ట్రిక్స్, షార్ట్కట్ ఫార్ములాస్ కాకుండా షార్ట్కట్లో మనకు ఆన్సర్ తీసుకురావాలి అనుకున్నట్లయితే విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి స్టూడెంట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకు కొంచెం క్యాలిక్యులేషన్లో ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళ కోసం అనేది నేను స్పెషల్గా ఈ ఇనిషియేటివ్ అనేది తీసుకున్నాను. ఓకేనా? రైట్, ఓకేనా? రైట్, thank you అండి, ఉంటాను. ఓకేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మరిన్ని వీడియోస్ వస్తాయి. ఓకేనా? కంటిన్యూస్గా ఫాలో అవ్వండి. ఓకేనా? Right, thank you. S I కానిస్టేబుల్కి very important ఈ క్వశ్చన్స్. Right, thank you.